Coconut water తాగుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో ఆల్రెడీ ఇక్కడ విజయవాడలో అయితే బాగా ఎండలు వచ్చేసినాయి, సమ్మర్ వచ్చేస్తుంది. మీకు ఎలా ఉంది? సమ్మర్లో పిల్లలకి సంబంధించిన ప్రికాషన్స్ కానీ బ్లడ్ హెల్త్ ఎలా కేర్ తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు సమ్మర్లో ఎండలు ఉండడం వల్ల పిల్లలు డీహైడ్రేట్ అయిపోతారు. డీహైడ్రేట్ అయిపోతే బ్లడ్ వాల్యూమ్ తగ్గిపోయి బ్లడ్ గట్టిపడడం వల్ల వాళ్ళు బాగా వీక్ అయిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి హైడ్రేటెడ్ గా ఉండండి. పిల్లలకి ఎక్కువగా కోకోనట్ వాటర్, జలుబు దగ్గు వస్తాయనుకుని ఏమీ ఇవ్వకుండా ఉండకండి. కోకోనట్ వాటర్ కానీ ఎక్కువ plenty of water or juicy fruits frequent గా ఇస్తా ఉండండి. అలాగే వాళ్ళకి ఎక్కువ స్వెట్ పట్టడంతో మినరల్ లాసెస్ ఉంటాయి, అంటే ఐరన్ కూడా లాస్ ఉండి రక్తహీనత కూడా వచ్చే ఛాన్సెస్ కానీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కానీ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి iron rich foods like green leafy vegetables కానీ, డేట్స్ కానీ, జాగరీ కానీ, నట్స్ కానీ అలాంటివి పెడతా ఉండండి. అలాగే పిల్లలు ఈ హీట్ వల్ల చాలా తక్కువ తింటా ఉంటారు. సో వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీస్ కూడా వస్తూ ఉంటాయి. యాజ్ అ హోల్ ఏం చేయొచ్చు అంటే వాళ్ళు తక్కువ తిన్నా కూడా న్యూట్రియంట్ రిచ్ ఫుడ్స్ ఇచ్చేటట్టు చూసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి నానబెట్టిన నట్స్ ఇవ్వడం కానీ, green leafy vegetables, watermelon, buttermilk, overall గా వాళ్ళకి న్యూట్రిషన్ కానీ ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్షన్ అండ్ హైడ్రేటెడ్ గా ఉండండి. And keep your blood health safe and beat the summer. Thank you.